శ్రోతలందరికీ నా నమస్కారం. కథాప్రయాణానికి స్వాగతం. ఈ ఆదివారం కథాప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద ఒక మంచి పాట గురించి తెలుసుకుందాం. ఆ పాటేంటంటే మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవుదూరా. శ్రీకృష్ణ పాండవీయం సినిమాలోని ఈ పాట మీకోసం. 1966లో విడుదలైన ఈ చిత్రంలో భీముడు ఒక సన్నివేశంలో నిద్రపోతూ ఉంటాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు వచ్చి భీముడిని మేల్కొల్పి కౌరవుల నుండి రాబోయే ప్రమాదాన్ని జాగ్రత్తగా ఎదుర్కోవాలని ఈ గీతమే ఈ మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. నాకు నచ్చిన పాటలలో కాదు కాదు ప్రపంచం మెచ్చిన పాటలలో ఒకటి. శ్రీకృష్ణుడు ధర్మపథంలో నడిచే పాండవులను కష్టంలో కాపాడి వారి అభ్యుదయానికి దోహదపడిన విధానం ఈ సినిమా కథ. NTR స్వీయ నిర్మాణంలో దర్శకత్వ బాధ్యతలతో పాటు నటించారు. ఎస్ వరలక్ష్మి, చిత్తూరు నాగయ్య, గుమ్మడి వెంకటేశ్వరరావు, కైకాల సత్యనారాయణ కీలక పాత్రలు పోషించారు. 1966లో విడుదలైన ఈ శ్రీకృష్ణ పాండవీయం సినిమా కోసం కొసరాజు రాసిన ఈ పాటలో మనిషికి అవసరమైన ఆ స్ఫూర్తి నిండుగా ఉంది. టీవీ రాజు సంగీత సారథ్యంలో ఘంటసాల పాడిన ఈ పాట 60 ఏళ్లుగా మానవాళికి జీవిత పాఠాలు నేర్పుతూనే ఉంది. ఆ పాటలో నేర్పిన పాఠాలేమిటో తెలుసుకుందామా? అపాయమ్ము దాటడానికి ఉపాయమ్ము కావాలి, అంధకారమలమినప్పుడు వెలుతురుకై వెతకాలి, ముందు చూపు లేనివాడు ఎందునకు కొరగాడు, సోమరియై కునుకువాడు సూక్ష్మమ్ము గ్రహించలేడు. అప్పటిదాకా గంభీరంగా ధైర్యంగా కనపడిన వ్యక్తికైనా అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు బెంబేలెత్తిపోతాడు, భయపడిపోతాడు. అలాంటి కష్టం నుండి బయటపడటానికి ఎవరైనా ఏం చెయ్యాలి అని ప్రశ్నించుకుంటే వచ్చే సమాధానమే ఈ పాట. ఈ ఉపాయం మనిషికి ధైర్య సాహసాలు నూరిపోసి సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి అనే విషయాన్ని మదితట్టి మార్గాన్ని తెలియపరిచే సలహాని ఇచ్చేదే ఈ పాట. అంధకారం కమ్ముకున్నప్పుడు దాన్ని అధిగమించే మార్గమే కనిపించదు, లేదనిపిస్తుంది. లోకమంతా చీకటిమయమే అనిపిస్తుంది. అపాయాలైనా అంధకారమైనా బండగా పెద్దగా పెద్ద బండరాయి వలె కనిపిస్తుంటాయి. వాటిని అధిగమించడానికి సూక్ష్మ బుద్ధి కావాలి. కానీ ఆ కష్ట సమయాల్లో ఉన్న కొంచెం బుద్ధి కూడా పనిచేయడం మానేస్తుంది. అందుకే కొందరు ఊరు వదిలి ఊరు వదిలి పారిపోతే మరికొందరు జీవితాన్నే వదిలి పారిపోతారు. జీవితంలో సుఖ సంతోషాలు కాదు, ఒక్కొక్కసారి అనుకోని ప్రతికూల పరిస్థితులు వస్తే ఆ పరిస్థితుల నుండి ఎలా బయటపడాలో చెప్పే జీవనగీతమే ఈ పాట. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందని సత్యాన్ని నొక్కి వక్కాణించి ధైర్యాన్ని నూరిపోసేది ఈ కొసరాజు గారి గీతం. ఈ గీతం ఇలా సాగుతుంది. మత్తు వదలరా నిద్ర మత్తు వదలరా, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవుదువురా. మత్తు వదలరా నిద్ర మత్తు వదలరా. అపాయమ్ము దాటటానికి ఉపాయమ్ము కావాలి, అంధకారమలమినప్పుడు వెలుతురుకై వెతకాలి. ముందు చూపు లేనివాడు ఎందునకు కొరగాడు, సోమరియై కొనుకువాడు సూక్ష్మము గ్రహించలేడు. భీముడు తన కర్తవ్యాన్ని మరిచి నిద్రపోతూ ఉంటే పెద్దాయన వేషంలో కృష్ణయ్య మేలుకొలుపుతూ మన కర్తవ్యాన్ని తెలియజేస్తాడు. నిద్ర లేదా మత్తు లేదా నిర్లక్ష్యం ఎంత నష్టమో వివరిస్తాడు. మనిషి మత్తులో పడి ఉండటానికి తాగుడు, మాదక ద్రవ్యాలు అవసరం లేదు. ఒంటి నిండా బద్ధకం, గుండె నిండా నిరుత్సాహం నిండినా సరే మనిషికి పగలు రాత్రి అనే తేడాయే ఉండదు కదా. అది మత్తు కిందే లెక్క. నీరు పల్లమెరుగు నిజము దేవుడెరుగు అనే మన సూక్తి ప్రకారంగానే మన దేహం కూడా సుఖాన్ని కోరుతుంది. అన్ని వేళలా మనం మన శరీరం మాటే వింటూ ఉంటే మన గతి అధోగతే. చివరకు మనం పడిపోతున్నామని గాని పతనమైపోతున్నామని గాని మనకు తెలియనే తెలియదు. ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవడం ఖాయం. అందుకే ఆ మత్తులో నుండి బయటపడమంటారు పుణ్యపురుషులు, పురాణ పురుషులు, శ్రీకృష్ణులు. కొసరాజు ఘంటసాల గారి గళంలో. జీవితమున సగభాగం నిద్దురకే సరిపోవు, మిగిలిన ఆ సగభాగం చిత్తశుద్ధి లేకపోవు. అతినిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు, పరమార్థం గానలేక వ్యర్థంగా చెడతాడు. మన జీవితంలో సగభాగం నిద్రలోనే సరిపోతుంది. మిగిలిన సగభాగం చిత్తశుద్ధి లేకపోవు. ఎంత బాగా చెప్పారు. గీతాసారాన్ని ఎంత తేలిక మాటల్లో చెప్పారు, సూటిగా చెప్పారు. నిండు జీవితమంటే 100 ఏళ్ల జీవితం. అందులో సగభాగమంటే 50 ఏళ్ళు. అందులో సగభాగం కూడా చిత్తశుద్ధి లేకపోవు. అంటే 25 ఏళ్లు కూడా చిత్తశుద్ధి ఉండదు. వీటికి తోడు శారీరక, మానసిక అనారోగ్య సమస్యలు, ఆందోళనలు, చికాకులు, చిరాకులు, సామాజిక ఆందోళనలు అంతా పోయిన తర్వాత మనకు మిగిలిన జీవితం ఎంత? మన లక్ష్యానికి తోడ్పడిన జీవితం ఎంత? ఇంత ఆధ్యాత్మిక ఆలోచనలు రేకెత్తించిన ఈ పాట ఎంత గొప్పదో కదా! జీవితం ఎంత చిన్నదని ఎంత చక్కగా విశదపరిచారు కవి కొసరాజుగారు కృష్ణుడి పాత్రధారి ద్వారా ఘంటసాల గళంలో. సాగినంతకాలం నా అంతవాడు లేడందురు, సాగకపోతే ఊరక చతికిలబడి పోవుదురు. కండబలముతోటి ఘనకార్యము సాధించలేరు, బుద్ధిబలముతోడైతే విజయము వరింపగలరు. పరిస్థితులు అనుకూలించి మనం అనుకున్నట్టు జరుగుతూ ఉంటే గర్వం మన తలకెక్కుతుంది, అహంకారం వస్తుంది. తనకు మించిన వారు ప్రపంచంలో ఎవరూ లేరనుకుంటాడు. అలాగని జీవితమంతా సాగిపోదు కదా.
సమస్యలు చుట్టుముట్టినప్పుడు మనుషులు చేతులు ఎత్తేస్తారు. కానీ సమస్యలు చుట్టుముట్టినప్పుడే తెలివితో ఆ సమస్యలు ఛేదిస్తే ఆ సమస్య నుండి బయటపడవచ్చు. ఎంత ధైర్యాన్ని నూరిపోస్తుంది ఈ పాట. మత్తు వదలరా నిద్ర మత్తు వదలరా, చుట్టుముట్టు ఆపదలను మట్టుబెట్ట పూనుమురా, పిరికితనము కట్టిపెట్టి ధైర్యము చేపట్టుమురా, కర్తవ్యము నీవంతు కాపాడుట నావంతు, చెప్పడమే నా ధర్మం వినకపోతే నీ కర్మం. రాబోయే ఆపదలను వాటి పరిణామాలను గురించి అందరికీ పూర్తిగా అవగాహన ఉండదు. ఒక్కసారిగా ఆపదలన్నీ చుట్టుముట్టినప్పుడు మనిషి ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు, బిక్క చచ్చిపోతాడు, పిరికివాడవుతాడు. అటువంటప్పుడు ఆ వ్యక్తి ఏం చేయాలి? నిజానికి ఆ పనులే కాదు, వాటి పరిణామాలను ఖచ్చితంగా అంచనా వేసేవాడే జీవన పోరాటంలో గెలుస్తాడు, విజేతగా నిలుస్తాడు. వ్యూహాలకు ప్రతివ్యూహాలే కాదు, చక్రవ్యూహాలను రచించేవాడే విజేతగా నిలుస్తాడు. ఆ జ్ఞానం మన నుండి రావచ్చు, ఎవరైనా ఆ జ్ఞానాన్ని మనకు అందించవచ్చు. దానిని స్వీకరించడానికి మనం తయారుగా ఉండాలి. అటువంటి వారిని కాపాడటమే తన ధర్మమని అంటాడు భగవంతుడు. ఈ భావాత్మిక తత్వగీతాన్ని సులభంగా సాధారణ భాషలో అందించిన కోసరాజు గారికి, మధురమైన గళంతో గానం చేసిన ఘంటసాల గారికి, సంగీతం అందించిన వేణుగారికి, అద్భుతంగా శ్రీకృష్ణునిగా హావభావాలతో నటించిన సారి జీవించిన NTR గారికి తల వంచి నమస్కరిస్తున్నాం. ఇంత మంచి ప్రబోధాత్మక ఈ గీతం శ్రీకృష్ణ పాండవీయం చిత్రంలోనిది. విన్నారుగా ఈ మత్తు వదలరా నిదుర మత్తు వదలరా అనే ప్రబోధాత్మకమైన స్ఫూర్తిదాయకమైన గీతాన్ని, దాని వెనుక ఉన్న చక్కటి విశ్లేషణను. వచ్చేవారం ఇటువంటిదే మరో సినీ గీతంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.